Hi hello, welcome to Ammulu channel. ఈరోజు మన ఛానల్లో టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాము. అయితే ఈరోజు టమాటా పప్పు అక్కతో వండిద్దాం. ఒకసారి ఇటు రండి. అక్క ఏం చేస్తున్నా?
ఈరోజు ఏం కర్రీ వండుదామని చూస్తున్నాను.
అక్క ఈరోజు నా కోసం నువ్వు టమాటా పప్పు వండక్క.
అవునా?
ఈరోజు చల్లగా ఉంది వెదర్. ఈ వెదర్లో మనం వడియాలు, ఆవకాయ పచ్చడి, వేడివేడి పప్పు వేసుకుని అన్నం తిందాం, ఓకేనా?
సరే పద అయితే చేద్దాం.
ఏమేం కావాలో ఇప్పుడు చూసుకుందాం. ఒక పావు కేజీ కందిపప్పు, ఆరు లేదా ఏడు టమాటాలు, కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, కొంచెం సరిపడా కారం, చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఆయిల్ తీసుకుని పప్పు ఉడక ఉడకబెట్టుకునేటప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. పప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. చూసారు కదా, పప్పు శుభ్రంగా కడుక్కున్నాం.
పప్పు
ఇప్పుడు ఈ లోటా నీళ్ళు దీంట్లో పోసేసుకుందాం. ఓకే కదా ఫ్రెండ్స్, టమాటా పప్పుకి ఏమేమి కావాలో మనం చూసుకున్నాం కదా. ఇప్పుడు అక్క ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది చూడండి.
పప్పు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక లోటా నీళ్ళు పోసి, ముందు పప్పు ఉడకాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఓకే
ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ టమాటాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుని అందులో కొంచెం చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు చీలికలా కోసుకుని వేసుకోవాలి.
ఓకే,
ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి.
అయిపోయిందా?
ఇప్పుడు ఇది మొత్తం స్మాష్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని
ఎన్ని విజిల్స్ అక్క?
ఆరు విజిల్స్ ఆరు విజిల్స్ వస్తే మనకు పప్పు ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు బాగా మెత్తగా ఉడకాలంటే రెండు విజిల్స్ సిమ్లో పెట్టి రానివ్వాలి. అప్పుడు పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట.
అది నీ ట్రిప్పా?
ఎస్, నా ట్రిప్ అనమాట ఇది. ఎనిమిది విజిల్స్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు పప్పు ఉడికింది. పప్పు చూసారా, ఉడికి పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకుందాం.
చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని పలచన చేసుకుందాం. చూసారు కదా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి ఏమేం కావాలో చూసుకుందాం. మూడు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం సాయిపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద చిన్న బాండీ పెట్టుకుని, బాండీ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ ఆయిల్ పోసుకోవాలి. అది కొంచెం వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్గా ఈ మూడు ఎండుమిరపకాయలు ఇలా చక్కగా గిల్లుకుని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు చిలా చితక కొట్టుకుని వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా ద్వారగా వేపుకోవాలి. ఇప్పుడు ఇగో వేగిపోయినాయి కదా, ఇవి తీసుకుని పప్పులో వేసుకోవాలి.
అక్క స్మెల్ సూపర్.
ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అంతే, వేడి వేడి టమాటా పప్పు రెడీ.
అక్క చేసిన వేడి వేడి టమాటా పప్పు రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. పప్పు స్మెల్కి మా అక్క వాళ్ళ అమ్మాయి అరిటాకులో భోంచేద్దాం అందరం కలిసి అని చెప్పి ఆకు తీసుకుని వచ్చేస్తుంది. బావా పప్పు ఎలా ఉంది?
సూపర్.
ఓకే, వేడి వేడి వడియాలు రెడీ. రస్తా ఏం చేస్తున్నా?
అక్క పప్పు వండినప్పుడు చపాతీలు కూడా ఉండాలిగా.
అబ్బో వడియాలు చపాతీ. చూసారుగా మా లంచ్ రెడీ అవుతుంది. మీ లంచ్లో కర్రీస్ ఏంటో కామెంట్ చేయండి. చూడండి, పప్పు, చపాతీ, వడియాలు, మా ఫ్రెండ్ రస్తా ఇచ్చిన చిక్కుడుకాయ కర్రీ, ఎండు మామిడికాయ పచ్చడి, రైస్, దొండకాయ పచ్చడి, నల్లకారం, క్యాలీఫ్లవర్, లాస్ట్లో పెరుగు. ఓకేనా? అక్క చేసిన పప్పు సూపర్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.